Welcome to Kanuka TV. Shri Annapurnadevi అన్న సమర్పణ సొసైటీ ఆధ్వర్యంలో రహమత్ నగర్ చౌరస్తాలోని ప్రతి నెల అమావాస్య రోజున పొద్దున అల్పాహారం 300 మందికి మరియు మధ్యాహ్న భోజనం 1000 మందికి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. శ్రీ అన్నపూర్ణాదేవి అన్న సమర్పణ సొసైటీలో నూతన మెంబర్గా చేరిన లలిత కేఎన్ రెడ్డి చేరి 20,000 రూపాయల నగదు, 50 కిలోల బియ్యం అందించారు. ఈ కార్యక్రమం organisers T Krishnamurthy Gupta, M Shyamrao, G Nataraj Yadav, B Anjaneyulu Yadav, B Nagarjuna Gupta, PV Brahmanandam Gupta, K Prabhu Gupta, T Srinivas, G Satyanarayana Goud, Rajender Kumar Gandhi, Subhash Agarwal, Naresh Jain, G Mouleshwar పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు లలిత. నేను ఈ బస్తీ వాసురాలనే, ఇక్కడే పుట్టి పెరిగాను. ఈ ఏరియాలో అన్నదాన కార్యక్రమం జరగడం ఎంతో గర్వకారణం. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఏమిచ్చినా చాలు అనరు, అన్నం పెడితే మాత్రం తృప్తిగా చాలు అని అన్నదాత సుఖీభవ అంటారు. అది పెద్దలకైనా సరే, మన దేవదాన సమర్పణ అయినా సరే. మా ఏరియాలో కృష్ణమూర్తి సేటు, శ్యామ్ గారు, ఇంకా పెద్దలు నటరాజు గారు, ఇంకా చాలా మంది ఈ కార్యక్రమాన్ని పూనుకోవడం మా ఏరియా యొక్క అదృష్టం. ఇంతమంది ఆకలి తీరుస్తూ అన్నదాత సుఖీభవ అనే నినాదంని అందరికీ ఇస్తూ వాళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని ఇంత అభివృద్ధి చేయడం చాలా చెప్పుకోదగిన గొప్ప విషయం. ఇందులో ఈ సేవలో మేము కూడా భాగం కావడం మా అదృష్టం. ఇలాగే ఈ సేవా కార్యక్రమాలు ముందుకు సాగుతూ అందరి సుఖ సంతోషాలను, లోకా సమస్త సుఖినో భవంతు అనే ఆ శాంతిని మా పెద్దలందరూ మాకు ఇస్తున్నారు. వాళ్ళ కార్యక్రమాలు కూడా ఇలాగే ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది చాలా మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో ఈ కార్యక్రమంలో ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు ఈ అమావాస్యకి దాదాపు 34 అమావాస్యలు జరిగింది. సో ఇన్ని రోజుల నుండి దాదాపు 3 సంవత్సరాల నుండి ఇది చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమము. ఇది ప్రతి అమావాస్యకు ఇంత అభివృద్ధి చెందుతూ, మేము గెస్ చేసిన కంటే ఎక్కువ పబ్లిక్ పాల్గొంటా ఉన్నారు దీంట్లో. ఈ చేసినటువంటి ఈ కార్యక్రమానికి మొట్టమొదట మన కృష్ణమూర్తి గుప్తా గారు, తర్వాత నాగరాజు గారు, తర్వాత చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేరు పేరున అందరికీ కూడా, ఎక్స్ కార్పొరేటర్ కామన్న గారు, నటరాజు గారు, వీళ్ళందరూ కూడా, ప్రభుదేవ, బ్రహ్మానందం, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నెన్నో చేయాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను.